హాయ్ ఫ్రెండ్స్, ప్రకృతి చేసే వింత చేష్టలు మనిషికి అర్థం కావడానికి కొంత సమయం పడుతుంది. కొన్నిసార్లు అర్థం కాకున్నా వాటి నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటాడు. కొన్నిటిని ఎంతో కొంత పరిశోధించి తెలుసుకుంటాడు. ఎప్పటికైనా ప్రకృతిదే పైచే అన్నది నిజం. ఇందులో మనిషి కించపడవలసింది కూడా ఏమీ లేదు. ఆశ్చర్యం కలిగించే ఘటనల్ని తన మేధతో పరిశీలించి మంచి చెడుల్ని గ్రహించి మేల్బంతి వంటి వాటిని స్వీకరించి సంరక్షించుకుంటే పర్యావరణానికి ఎంతో మేలు. అంతా కలిసి మళ్ళీ మానవుడికే ఈ మేలంతా అని గ్రహించడమే అతను చేయాల్సిందే. అతనంటే మనమే, మనమే మన మనుషులం. ఆ అద్భుత విషయాలు ఒకటి, యాండులేటస్ ఆస్పెరాటస్. మేఘాలు ఎన్నో రకాలుగా ఏర్పడుతూ ఉంటాయి. 2006 జూన్ 20న జేన్ విగ్గిన్స్ అనే మహిళ అమెరికాలోని అయోవాలో తన కార్యాలయ కిటికీ నుంచి ఆకాశంలో అలముకున్న వింత మేఘాల్ని ఫోటో తీసింది. అవి ఆమెకు భయం గొల్పాయి. సముద్రంలో విపరీతమైన అలలు వస్తూ ఉంటాయి కదా తీరంలో, అలా ఆ మేఘాలు అత్యంత దట్టంగా అమిత వేగంతో కదులుతూ ఏదో ఉత్పాతం తెచ్చిపెట్టేవిగా కనిపించాయి. ఆమె తాను తీసిన ఫోటోలను క్లౌడ్ అప్రిసియేషన్ సొసైటీకి మెయిల్ చేసింది. ఈ సొసైటీ వ్యవస్థాపకుడు గవిన్ ప్రీటర్ పిన్ని వీటిని చూసి ఆశ్చర్యపోయాడు. ప్రభుత్వ వాతావరణ పరిశోధన విభాగంతో కలిసి వీటిని పరిశీలించి విశ్లేషించారు. యాండులేటస్ ఆస్పరాటస్ అనే పేరు పెట్టింది గవిన్యే. ఇవో ప్రత్యేక తరహా మేఘాల అవతరణ అని ఆయన చెప్పారు. లాటిన్ భాషలో ఈ మాటకు అర్థం అశాంతి, దుడుకుతనం. ఆ తర్వాత కొన్నేళ్ల పాటు ఎవరో ఒకరు ఇలాంటి ఫోటోలు, వీడియోలు తీసి పంపిస్తూ ఉండేవారు. 11 ఏళ్ల తర్వాత 2017లో ఐక్యరాజ్యసమితి యొక్క ప్రపంచ వాతావరణ సంస్థ దీన్ని కొత్త తరహా ప్రాకృతిక సహజత్వం అని నిర్ధారించింది. ఇంతకీ ఇవి ఎలా ఏర్పడుతున్నాయి? మేఘాలు తమ కిందుగా ప్రవహించే తీవ్రమైన గాలులతో ఢీకొనటం మూలంగా ఇవి సముద్ర తరంగాల మాదిరిగా ఏర్పడుతున్నాయని శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. 2. తుంగుస్కా ఘటన. 1908 జూన్ 30న రష్యాలోని సైబీరియా మంచు ఎడారిలో పెద్ద విస్ఫోటనం జరిగింది. ఈ పేలుడు తుంగుస్కా నది వద్ద ఏర్పడింది. ఈ పేలుడు మూలంగా ఏర్పడ్డ అగ్నిగోళం వాతావరణంలోకి ఎగిసి పైగా అటవీ ప్రాంతంలోని 2150 చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని క్షణాల్లో మార్చి మసి చేసేసింది. 8 కోట్ల వృక్షాలు భస్మీపట్లమయ్యాయి. పేలుడు తీవ్రతకి భూమి కంపించింది. 60 కిలోమీటర్ల దూరంలోని ఇళ్ల కిటికీలు బద్దలయ్యాయి. అంత దూరంలో ఉన్నవారికి కూడా వాతావరణంలోని వేడి సోకింది. కొందరైతే ఆ అదురుకి ఎగిరి దూరంగా పడ్డారు. ఈ భయానకమైన పేలుడు జరిగిన చోట పెద్దగా జనం లేరు. అధికారిక లెక్కల ప్రకారం ఈ పేలుడు కారణంగా కేవలం 3 వ్యక్తులు మాత్రమే చనిపోయారు. ఈ దుర్ఘటనని తుంగుస్కా విస్ఫోటనం అని పిలిచారు. అవును మరి, ఈ పేలుడు మూలంగా విడుదలైన శక్తి హిరోషిమాపై వేసిన అణుబాంబు కంటే 1000 రెట్లు ఎక్కువగా ఉంది.
ఈ పేలుడు మూలంగా భూమిలో ఏర్పడ్డ తీవ్రస్థాయి కదలికలు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్రిటన్లో కూడా కనిపించాయి. అయినా ఈ రోజుకి ఈ పేలుడు వెనుక కారణాన్ని మాత్రం స్పష్టంగా కనుక్కోలేకపోయారు. ఉల్కాపాతం కారణమని కొందరు, గ్రహాంతరవాసుల నౌక కూలిందని కొందరు ఊహాపోహలు అల్లుతూనే ఉన్నారు. కానీ అక్కడ ఏమీ నేల దిగిపోవటం, గుంత ఏర్పడడం కనిపించలేదు. అయితే పెద్ద ఉల్క భూ వాతావరణంలోకి ప్రవేశించి గాలి పీడనం కారణంగా భూమిని ఢీకొనక ముందే భూ ఉపరితలానికి 5 లేదా 10 కిలోమీటర్ల ఎత్తులోనే పేలిపోయిందని కొందరు బలంగా వాదిస్తున్నారు. 3. భూగర్భంలో అగ్ని. 2020 సెప్టెంబర్లో డెట్రాయిట్, ఒరెగాన్లను చుట్టుముట్టిన కార్చిచ్చును అదుపు చేసిన తర్వాత డాన్ టెస్డల్ అనే అగ్నిమాపక వీరుడి కంటబడ్డ వింత ఇది. దీన్ని వీడియో తీసి ఫేస్బుక్లో పెట్టారు. భూగర్భంలో అగ్ని జ్వలిస్తోందని అతను హెచ్చరించాడు. భూమిపైన మంటలు శాంతించాయి, కానీ భూగర్భంలోని ఆ జ్వాల అడవి మార్గాలన్నింటినీ గుప్పిట పట్టుకుంది. ఈ అగ్నికి పైభాగాన్ని నడిచే వాళ్లకే కాదు, ఆ చుట్టూ నివసించే వాళ్ళకి ప్రమాదమే అని డాన్ కథనం. భూమి డొల్లగా అయిపోతోంది, మరి ఆ పైన వెళ్లే వాళ్ళకి ఇదంతా తెలియదు, ఎంత ప్రమాదం. ఈ జ్వాల వద్ద ఉష్ణోగ్రత ఎంతుందో తెలిసిన 1200 డిగ్రీలకు పైనే. లోపల ఇంత వేడితో జ్వాలాగ్ని ఉందని తెలియక వెళ్లారే అనుకోండి, మీ పాదాలకున్న చెప్పులు బూట్లు కరిగిపోవటం ఖాయం. ఆపై మీ పాదాలు. భూమి మీద ఇంకా చాలా ప్రదేశాల్లో శతాబ్దాలుగా ఇటువంటి భూగర్భ జ్వాలలు మండుతూ ఉన్నాయట. 4. కోల్సిమ్ ఫైర్. ఇలా మండడానికి కారణం భూమి లోపల ఉన్న బొగ్గు నిల్వలకి ఏదో రూపంలో నిప్పు తగిలి అంటుకోవటమే. లోపల ఉండే వాయువులు విస్ఫోటనం చెందటమో లేక ప్రమాదవశాత్తు కూడా జరగచ్చు. అది లోపలే అలా వ్యాపిస్తూ వెళ్తుంది. జ్వలనశీల వస్తువుల లక్షణమే అది. పైగా గనుల తవ్వకం మూలంగా ఎంతో కొంత ఆక్సిజన్ ఈ బొగ్గు గనులకు అందుతూ ఉంటుంది. 5. నక్షత్ర చేపల మరణం ఓ నిగూఢ రహస్యం. 2015లో క్వీన్స్ ల్యాండ్ ఆగ్నేయ ప్రాంతంలోని మ్యారటన్ దీవుల్లో ఎరిక్సన్ మిల్లర్ అనే టూర్ గైడ్ కనిపించిన దృశ్యం ఇది. తీరం వెంబడి వందల కొద్దీ చనిపోయి పడున్న స్టార్ ఫిష్ ఉన్నాయి. ఆయన తన వీడియోలో ఇన్ని నక్షత్ర చేపల్ని చూడడం ఆనందంగానే ఉంటుంది, కానీ అవి చనిపోవడం మనసుని కలిచివేస్తుందని వ్యాఖ్యానించాడు. అక్కడక్కడ బతుకున్న వాటిని సముద్రంలోకి విసిరేశాడు ఎరిక్సన్. కానీ ఇంకా ఉన్నాయి, అంటే ఇవి వందల్లో కాదు వేలల్లో ఉండుండాలి. ఇన్నిట్లో నుండి బతుకున్న వాటిని గమనించి సముద్రంలోకి విసిరేయాలంటే తన ఒక్కడి వల్ల కాదు. ఇదొక అరుదైన ప్రాకృతిక ఘటన అని చెప్పుకొచ్చాడు. గతంలో ఎప్పుడు ఇలా జరగటం ఎవ్వరూ చూడలేదు. ఇప్పుడు జరిగిన దానికి కారణమో తెలియదు. క్వీన్స్లాండ్ విశ్వవిద్యాలయ సముద్ర జీవశాస్త్రవేత్త కేథీ టౌన్సెంట్ ప్రతిపాదన తక్కిన వారికంటే హేతుబద్ధంగా అనిపించింది. నక్షత్ర చేపలు సంతానోత్పత్తి కోసం ఒక్కచోట గుంపుగా చేరటం వాటి స్వాభావిక లక్షణం. ఆ సమయంలో నీటి ఉష్ణోగ్రత పెరిగిపోవటం, బలమైన గాలులు వీచడం ఒకేసారి జరుగుంటే కనుక ఇవి ఇలా ఒడ్డుకు కొట్టుకురావటం జరుగుతుంది. అలా జరిగి ఉండొచ్చు అన్నది ఆవిడ ఊహ. అయితే పరిశోధకులు ఇది ఏదో నిగూఢమైన చర్య అని ఇప్పటికీ భావిస్తూ ఉన్నారు.
6. Seafood rain. వానలు పలు రకాలుగా కురవడం చూడకపోయినా కనీసం విని ఉన్నారు. 2001లో కేరళలో రక్తంలా ఎర్రని వాన కురిసింది. 2008లో కూడా అక్కడ చేపల వర్షం కురిసింది. మరిప్పుడు జరిగిన కొత్త తరహా వర్షం సంగతి చెప్పమంటున్నారా? అదే చెప్పబోతూ ఉన్నాం. 2018 జూన్లో చైనాలో ఒక వింత జరిగింది. షెడోంగ్ ప్రాంతంలో కార్ డ్రైవింగ్ చేస్తున్న వారి వాహనాల మీద, రహదారుల మీద, అక్కడి ప్రదేశాల్లో octopus, star fish, shell fish, shrimp వంటి సముద్ర జీవులు పైనుంచి పడసాగాయి. సీ ఫుడ్ రెయిన్ అని ప్రజలు ముద్దు పేరు పెట్టారు ఈ సముద్ర జీవుల వర్షానికి. చైనా సముద్ర వాతావరణ విభాగం భయంకరమైన తుఫాను కారణంగా నీటిలో అతిపెద్ద సుడులు ఏర్పడ్డాయని, ఆ నీటి సుళ్లల్లో చిక్కుకున్న సముద్ర జీవాలు నీటితో పాటుగా పైకి లేచి ఇక్కడ రహదారుల మీదకి వచ్చేసరికి సుడి బలహీనపడి ఇవన్నీ ఇక్కడ వర్షంలా కురిశాయని ప్రకటించింది. ప్రజలకు ఉచితంగా ఆహారం లభించినట్టయిందని అందరూ చమత్కరించారు. 7. Milky sea effect. 1915 1993 మధ్య 235 సార్లు సముద్రంలో చేపలు పట్టే వాళ్ళు తమకొక వింత కనిపించింది ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. వాయవ్య హిందూ మహాసముద్రం, ఇండోనేషియాల ప్రాంతాల్లో సముద్రం లోపల మెరుస్తూ తిరుగుతున్న భారీ జీవులో మరేవో ఆకారాలు కనిపించాయని చెప్పారు. మొదట్లో పట్టించుకోకపోయినా పదే పదే ఫిర్యాదు రావడంతో శాస్త్రవేత్తలు ఉపగ్రహాలతో ఛాయాచిత్రాలు తీయించారు. ఆశ్చర్యపోవడం ఇప్పుడు వారి వంతైంది. ఈ ప్రకాశవంతమైన ప్రాంతం అమెరికాలోని కనెక్టికట్ రాష్ట్రం ఆకారంలో ఉందని చెప్పారు. ఈ దృగ్విషయానికి మిల్కీసీ ఎఫెక్ట్ అని శాస్త్రజ్ఞులు పేరు పెట్టారు. అదేమిటన్నది ఇంకా తెలియరాలేదు. 1985లో అరేబియా సముద్రంలో ఒక పరిశోధన నౌక మిల్కీసీ ఎఫెక్ట్ని పరిశీలించడానికి నీటి నమూనాలు సేకరించింది. ఈ చమత్కారానికి కారణం విబ్రియో హార్వీ అనే బ్యాక్టీరియా అని వెల్లడించారు. 8. నారింజ రంగు హిమపాతం. మంచు లాంటి స్వచ్ఛమైన తెలుపు అని మిగతా వాటిని పోలుస్తాం. అలాంటి మంచు నారింజ రంగులో ఉండటం ప్రకృతి వింతే కదా. సైబీరియా ప్రాంతంలో 2007వ సంవత్సరంలో చమురు స్వభావంతో కూడిన నారింజ రంగు మంచు 3 ప్రాంతాల్లో కురిసింది. అలాగే 2018లో రష్యాలోని షూచీ పట్టణ పర్వతాలపై తెల్లని మంచుకు బదులు నారింజ రంగులో హిమపాతం జరిగింది. ఈ కురిసిన మంచు దుర్వాసన వేసింది. కాలుష్యం, రేడియో ధార్మికత కారణంగా ఇలా జరిగుండొచ్చు అనుకున్నారు. పరిశీలనలో ఈ మంచులో అసిటిక్ నైట్రేట్, ఇనుము భారీ మొత్తంలో కనిపించింది. అప్పుడు కొందరు శాస్త్రవేత్తలు సహారా ఎడారిలోని ఇసుక గాలివాటు కారణంగా మధ్యధరా సముద్రాన్ని దాటి తూర్పు యూరోప్ ప్రాంతానికి చేరిందని ఊహించారు. ఈ కారణంగానే ఈ ప్రాకృతిక పరిణామం ఏర్పడిందని చెప్పారు. ఆ వింత మంచు మీద స్కీయింగ్కి వచ్చిన వారు తమ ఫొటోస్ని సామాజిక మాధ్యమాల్లో పెట్టడంతో ఈ విషయం అందరికీ తెలిసి ఆశ్చర్యపోయారు. 9. గడ్డివాన. 2019 జూలై నెలలో నైరుతి ఇంగ్లాండ్ ప్రాంతంలోని గ్లోసెస్టర్ షైర్ పట్టణవాసి తాన్యా రెండల్ ముందుగా చూసింది ఆకాశం నుంచి కురుస్తున్న గడ్డివాన్ని. అలాగే కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయింది. ఆవిడ ఇంటి పక్క వాళ్ళైతే కంగారు పడ్డారట. శాస్త్రవేత్తలు కారణాలు చెప్పడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు కదా. ఈ ప్రాకృతిక దృగ్విషయాన్ని థర్మల్స్ అంటారని వారు ప్రకటించారు. ఆ చుట్టుపక్కల ఎవరో తమ పొలంలో గడ్డి కోసి ఉంటారు. వాతావరణంలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు భూ ఉపరితలంపై పోగై ఉన్న గాలి వేడెక్కి తేలికై పైకి లేచి ఉంటుంది. దాంతోపాటు కోసిన గడ్డి కూడా పైకి లేచి ఉంటుంది. అదే గడ్డి వానలా కురిసింది. ఇది అందరినీ ఆశ్చర్యపరిచింది.
10. Mud slide. 2018లో స్విట్జర్లాండ్లోని ఒక గ్రామంలో జోరున వరదొచ్చింది. అదే మడ్ స్లైడ్. ఇది అతి దారుణమైన ప్రాకృతిక అద్భుతం. అన్నీ సహజంగా జరిగేవే, కానీ కొన్ని వింత అనుభూతి కలిగిస్తే, కొన్ని ఆనందాన్ని ఇస్తే, మరికొన్ని విషాదాన్ని తెస్తాయి. గ్రామానికి ఎగువన ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. కురిసిన వర్షపు నీరు అతి వేగంగా ప్రవహిస్తూ తనతో పాటు రాళ్లు, మట్టి, ఇతర మలినాల్ని కలుపుకుని లాక్కొచ్చింది. ఈ ప్రవాహ వేగానికి విపరీతమైన మట్టి కొట్టుకొచ్చి దిగువన ఉన్న ప్రాంతాల్ని ముంచెత్తింది. అలాగని భారీ వర్షమే మట్టి కొట్టుకొని రావడానికి ఏకైక కారణం కాదు. అమెరికాలోని భూతత్వ పరిశోధనా సంస్థ చెప్పిన దాని ప్రకారం నది నీటిలో సాచురేట్ అయ్యే అంటే సంతృప్త పదార్థాలు పూర్తి స్థాయిలో నీటిలో కలిసినప్పుడు ఈ ప్రభావం ఇంకా తీవ్రంగా ఉంటుందని వివరించారు. మడ్స్లైడ్ నెమ్మదిగా జరగచ్చు, వేగంగా దూసుకురావచ్చు. అయితే అన్నీ కలిసే కొద్దీ దీని ఆకారం పెరుగుతుంది, ప్రవాహం వేగం ఎక్కువ అవుతుంది. ప్రకృతి వింతలు ఎంతో మనం చూడాలి, గమనించాలి. కానీ భూమి మీద జరిగే NATURAL PHENOMENA కోకోలలుగా చెప్పుకోవచ్చు. మీకు ఎదురైన ఇలాంటి వింత సంఘటనల్ని మాకు